సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమాన్ని అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. సామూహిక, వ్యక్తిగత సమస్యలపై దాఖలయ్యే అర్జీలను వివరించి వాటి పరిష్కారానికి ప్రయత్నించే అర్జీదార్ శక్తి కార్యక్రమానికి మీరిచ్చే మద్దతు ఎంతో అమూల్యమైనది. ఈరోజు మన దగ్గర ఉన్న అర్జీ బాపట్ల జిల్లా చీరాల ఓడరేవు వద్ద గల పాపాయిపాలెం బీచ్ రోడ్డులో CREZలో ప్రభుత్వ భూమి కలదు. ప్రస్తుతము ప్రభుత్వం వారు ఆ ప్రాంతంలో టూరిజం అభివృద్ధిపై ఆలోచనలు చేస్తున్నారు. టూరిస్టులను ఆకట్టుకునేందుకు ఫుడ్ క్యాటరింగ్పై మాకు అనుభవం ఉన్నది. ఇక్కడకు వచ్చే టూరిస్టులు మంచి రుచితో కూడిన ఆహారము దొరక్క ఇబ్బంది పడుతున్నారు. నాకు ఉన్న అనుభవంతో ఈ ప్రాంతంలో కొంత భూమిని నాకు లీజు ప్రాతిపదికన కేటాయించినచో ఫుడ్ కోర్టు ఏర్పాటు చేసుకొనగలవాడను. కావున తమరు నాపై దయవుంచి టూరిజం డెవలప్మెంట్లో నేను సైతం భాగమయ్యేందుకు పై తెలిపిన విధముగా భూమి కేటాయించ ప్రార్థన. ఇట్లు తమ విధేయుడు. ఈ అర్జీ గౌరవనీయులైన కలెక్టర్ వారి కార్యాలయంలో దాఖలైనది. ధన్యవాదములు.